నమస్తే అండి. ఈరోజు మంగళవారం, రాజారాంపల్లె అంగడి. dasara సీజన్ కదా, జోరు నడుస్తుందట మోక. పోయేద్దాం.
ఇది రాజారాంపల్లె అంగడి దగ్గర ఉన్నటువంటి పార్కు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇది రాజారాంపల్లెలోని అంగడి. ఇప్పుడు dasara సీజన్ కాబట్టి చాలామంది వచ్చారు. అంగడి కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లె గ్రామంలోని ఉన్నది. ఇప్పుడు ఈ అంగడిలోని ఈ dasara సీజన్ కాబట్టి ధరలు ఎట్లా ఉన్నాయనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
పెద్ద పెద్ద వచ్చినాయి ఈసారి మొత్తం. ఏం సంగతి? నమస్తే. ఏం సంగతి? ఎటు వచ్చినావు మరి?
దసరాకు మేకపోతులు కొనాలి.
దసరాకు మేకలు తీసుకుంటావా?
మేకపోతులు.
పోతే తీసుకుంటావా?
కోడేళ్ళు కానీ మేకపోతులు కానీ.
దసరాకు నువ్వే కోస్తున్నావా? ఫుల్ నడుస్తుంది dasara. ఎన్ని కిలోలు కావాలి?
10 కిలోల పాప.
10 కిలోలా? ఓకే, పా చూద్దాం పా మరి ఒకసారి పోయి.
ఎంత చెప్తానే? ఇచ్చే ధర చెప్పు.
ఎంత 13 చెప్తానవా? 13 చెప్తున్నాడట, లాస్ట్ 12కి ఇస్తాడట. గట్టిగా ఉందా మంచిగా? 12 పెట్టచ్చా?
నవ్వకుండా పెట్టాలి.
మంచిగా గట్టిగా ఉన్నదా చూడు మైపాలు. ఏ ఊరు? అక్కడి నుంచి వచ్చినావా? ఏది ఏది రెండా? ఎంత చెప్తాను దానికి రేటు? 17,000? పోదు, గట్టిగా ఉంది మంచిగా. అదినికి 7,000 రేటు దీనికి? 17? 17,000 అట దీనికి. చెప్పు చెప్పు, ధర చెప్పు. ఇది సరిపోతుందా మనకు? బాగా ఒక్కలే ఉన్నాయి.
ప్రతి మంగళవారము ఇక్కడ అంగడి అనేది జరుగుతుంది. ఈసారి dasara సీజన్ కాబట్టి పెద్ద ఎత్తున అంగడి అనేది ఇప్పుడు జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మంగళవారం కూడా దసరా ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఎక్కడెక్కడ నుండో ఇక్కడికి వ్యాపారస్తులు వస్తారు. అమ్మకాలు కానీ కొనుగోలు కానీ పెద్ద ఎత్తున జరుగుతాయి ఇక్కడ. ఇప్పుడు ఈ లోపలికి వెళ్ళి మనం చూద్దాం ధరలు ఎట్లా ఉన్నాయి అనేది. ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతుంది, పిల్లల కాడ నుంచి తల్లుల వరకు ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఈ పక్కనే ఎడ్ల అంగడి కూడా జరుగుతుంది. వీలైతే ఎడ్ల అంగడి కూడా మనం తీద్దాం వీడియో.
అంతే ఇక. ఇక లాస్ట్కు 60,000 ఇచ్చేసేస్తా.
నేనా బాబు అవి? ఎట్లా చెప్తున్నావు రేటు ఒకదానికి? ఈ తెల్లదానికి 14 చెప్తున్నావా? ఇచ్చే రేటు ఎంత? లాస్ట్కి ఎంత వస్తుంది? 10కి రాదా? రాదా? ఎంత ఇస్తావు లాస్ట్కు? 13 అయితే వస్తుందా? ఎంత నాట? ఎంత? 13? పా. పోతులు బాగా ముదిరినాయి. ఎట్లా చెప్తానే రేటు ఒక్కొక్క దానికి ధర? ఒక్కదానికి చెప్పలేవు ధర. అందాజ ఒక్క పోతుకి ఎంత పడుతుంది రేటు?
22 తోటి పడుతుంది.
ఆ?
22,000.
ఒక్కదానికి 22,000. ఏ ఊరేమన్నది? మామిడిపల్లి. పోతులు ఏ ఊరు బాబు మనది? ఆ? మామిడిపల్లా? అన్ని పొటేళ్ళే ఉన్నట్టున్నాయిగా, అన్ని పొటేళ్ళే. ఇవి ఏ ఊరిది అన్ని? ఇక్కడే రాజరాంపల్లినేనా? అన్ని పొటేళ్ళేనా? ఎవలే ఇవి? ఆహా. ఇక ఇలా ఉండి కూడా బిజినెస్ చేస్తుండు రాజారాంపల్లి. మొత్తం పొటేళ్ళే తీసుకొచ్చిండు ఇక్కడికి.
ఏ ఊరు? ముక్కరాపేటనా? ఎంత చెప్తున్నావు దానికి? రేట్ ఎంత చెప్తున్నావు? ఆ? 20యా? లాస్ట్ ఎంతకి ఇస్తావు? నేను అడుగుడే, నువ్వు చెప్పు డైరెక్ట్ ఎంతకి ఇస్తావు? 1000 అంటే 19,000కు. 15,000కు, 16,000కు రాదా? రాదా? ఇక 19,000 అంటాడు. లాస్ట్ ఇక నేను 15 అడిగినా, మరి ఇక లాస్ట్ ఎంతకి ఇస్తాడో ఇక అడగాలి. ఎంతకి ఇస్తావు లాస్ట్ ఇక? 19కేనా? తక్కువ ఉండదు ఇక? ఇక చూడు, మంచిగా
బాగా మంచిగా పిల్ల చూడలేదు.
మంచిగా ఉన్నది ఉండు మాత్రం.
మరి గమ్మత్తుగా.
9.5 అంటాడు దీనికి, 9.5. చెప్పు, రేట్ చెప్పు. ఎంత? 10.5 చెప్తాను రా. అడుగు, నువ్వు అడుగు. ఇక పోతే ఎట్లున్నది ఇక అక్కడిది చూసినావా? ఇక అది కలవది. అందులో ఉన్నది ఎంత ఉన్నది? కింద అంతనే ఉన్నది బాబు, పెద్ద ఏం లేదు. అది చూడు, దానికి 10,000 అంటే బాగా ఎక్కువ చెప్తాండ్రు. లాస్ట్ ఎంత వస్తుంది? అంటే 50 అయింది అన్నట్టు. ఎంత చెప్తున్నారు దీనికి? ఎంత చెప్తారు? ఎంత రేటు? ఏందా? నీయేనా ఇవి? ఎట్లా చెప్తున్నావు రేటు మరి? దేనికి? దానికి 16,000. దీనికి? దీనికి ఎంత? దీనికి కూడా అంతేనా? మరి దీనికి బాగా చెప్తున్నావు రేటు. కట్టే మరి పోతుంది. ఏం పేరు నీ పేరు? ప్రణీత్. ఈ ఊరేనా? అమ్మినా ఈ వరకు ఒకటో రెండో? ఒకటి పోయిందా? ఎంతకైంది?
12,000కేందా? చిన్నదా అది? ఏ, గిది 9,000కి ఇయ్యవా? ఇస్తావా 9,000కు? రాదా? మీ డాడీని అడుగు, మీ డాడీని అడుగు. 9,000కు వస్తుందో. ఎంత చెప్తాడు? 13 చెప్తానవా? బాగా చెప్తాను. 13 చెప్తాడు. ఆ పోతుకు 11 చెప్తానా? గొర్రె పొడేలు. ఎంత చెప్తానా దీనికి రేటు? 23? ఏ ఊరు మనది? ఆ? వరంపల్లినా? 23 చెప్తాండు ఈ పొట్టేలుకు. నడువా. గలకు, ఇంకా మందులకు.
నువ్వు ఎట్లా చెప్తున్నా బిడ్డ? నేనే అమ్ముకుంటలేనా?
చెప్పిన 46.
11,000 అయితేనే ఇయ్యని, లేకుంటే
మొన్న నువ్వు చెప్పిన రేటు చెప్పిన 46.
అయ్యా, నువ్వు నడవ చెప్పినావు, నేను నీ మాట విన్నా. ఆ?
43 మళ్ళీ బాగా తక్కువ అయింది.
11,000 కొన్నది.
ఏందే? ఏందన్నా? కొన్నారా మీరు? ఆడికి వచ్చినాక నీకు ఆయన మాట్లాడతాడు. జాలికి వస్తుంది. ఇగో నేను చెప్పేది ఏంటంటే జాలికి వస్తుంది. నువ్వు డైరెక్ట్ ఒకసారి అలవాటు కానీ.
ఏమైంది? ఇంకో రెండు మేకలకు 14,000 అట. రెండు పోతులు, పోతులకు. ఎంతకిస్తావే లాస్ట్కి వీటిలకు రెండింటికి? 14 రైట్, నువ్వు చెప్పినావు 14. ఇచ్చే ధర చెప్పలే కానీ 14 చెప్పినావు నువ్వు ఇచ్చే రేటు. కానీ గంతే ఇస్తావా? ఇంకా తక్కువ ఉందా ఏమన్నా?
ఆ? 13ఆ? ఆ. పోతులే రైటే కానీ కొంచెం, ఇవి అడుగు. ఈ మార్కం కాదు. 4500కి ఇయ్యరా? 5,000కు తక్కువ లేదంటారు. 5,000కు తక్కువ లేదు. ఇంకా ముసలాయన గది ఇంకా అడుగుదేమో.
ఎంత చెప్తాను ఇప్పుడు ఇచ్చే ధర?
నువ్వు చెప్పినావు ఆల్రెడీ. ఎంత చెప్పినావు ఆ రోజు?